పరిమళ ప్రసాదం పొందగలరు. ಶ್ರೀಮಠದ ಅನ್ನಪೂರ್ಣ ಭೋಜನಶಾಲೆಯಲ್ಲಿ ಭಕ್ತರಿಗೆ ಭೋಜನ ಪ್ರಸಾದವನ್ನು ಬೆಳಗ್ಗೆ 11 ಗಂಟೆಯಿಂದ ಮಧ್ಯಾಹ್ನ 2 ಗಂಟೆವರೆಗೂ, ರಾತ್ರಿ 7:30 ಗಂಟೆಯಿಂದ 9 ಗಂಟೆವರೆಗೂ ಅನ್ನದಾನ ಸೇವೆ ನಡೆಯುತ್ತದೆ. ಅನ್ನದಾನ ವಿತರಣಾ ಸಮಯದಲ್ಲಿ ಪರಿಮಳ ಪ್ರಸಾದ ವಿಭಾಗದಲ್ಲಿ ವಾಲಂಟಿಯರ್ಗಳಲ್ಲಿ ಸುವರ್ಣ ಪಲ್ಲಕ್ಕಿ ಸೇವಾ ಪ್ರಾರಂಭವಾಗುತ್ತದೆ. దినైక సంపూర్ణ సేవ, సువర్ణ పల్లక్కి సేవ, సేవాకర్తలు ఊంజల సేవ దళోత్సవ మంటపానికి రావలేను. ఈరోజు దినైక సంపూర్ణ సేవ, సువర్ణ పల్లక్కి సేవ, సేవాకర్తలు ప్రాకారంలో ఉన్న ఊంజల
సరే సర్వావద్య జలగ్రహైరంతమై కామాది బంగాఫలైర్ రాఘవేంద్ర గురు స్తోత్రం ఎప్పటే భక్తిపూర్వకం. అంగావిధి
విష్ణువేంద్రే శ్రీరాఘవేంద్ర గురువే నమో అత్యంత అలాగే శ్రీ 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 మధ్వాచార్య మూల సంస్థాన మఠాధీశులైన శ్రీ రాఘవేంద్ర స్వామి మఠాధీశులైన శ్రీ శ్రీ సుబుధేంద్ర శ్రీపాదముల వారు 2020 సంవత్సరములో ఏకశిలా శ్రీ ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామిని 10 సంవత్సరాలుగా విశేషంగా పూజ జరుగుతుంది. తర్వాత మొన్న శ్రీరామనవమి పోయిన సంవత్సరము అయోధ్యలో రామును ప్రతిష్ఠ చేసిన నాడే దీని ఆపోజిట్లో లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది. అక్కడ 36 అడుగుల ఏకశిలా శ్రీ రాముల వారిని ప్రతిష్ఠ చేసినారు.
ఇది పైకన్నా పైకన్నా.
అది ఇంకా గుడి నిర్మాణం కావాలి, పని జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చిన మంత్రాలయంకి వచ్చిన భక్తులు రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకుని, ఇక్కడ అభయాంజనేయ స్వామి దర్శనం చేసుకుని, రాముల వారి దర్శనం చేసుకుని, పంచముఖి, తర్వాత బిచ్చాల, ఇట్లా కల్లూరు మహాలక్ష్మి ఇలాంటి పుణ్యక్షేత్రాలను దర్శించుకుని పునీతులవుతున్నారు. విశేషముగా స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు. పీఠాధిపతుల అనుగ్రహంతో భక్తులు విశేషంగా వచ్చి వారి వారి ఇష్టార్థాన్ని పూరించుకుంటున్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.